కలకత్తాలో జూనియర్ వైద్యురాలి మృతి ఘటన జరిగి నెల రోజులు అయినా న్యాయం జరగలేదని వైద్యులు దేశవ్యాప్తంగా నిరసన చేపట్టారు. నిరసనలో భాగంగా కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు గైనకాలజిస్టు వైద్యులు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన తెలిపారు. వైద్యురాలి మృతికి కారణమైన నిజమైన నేరస్తులను ఇంతవరకు గుర్తించలేదని వారు తెలిపారు. వెంటనే దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేశారు.
ఒక నెల గడిచిపోయింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి ఘోరాతి ఘోరానికి సరైన న్యాయం జరగలేదు. దానివల్ల మేమంతా కూడా 44,000 మంది ఉన్నటువంటి గైనకాలజిస్టు మరియు ఐఎంఏ మెంబర్స్ అంతా కూడా ఈరోజు ఈ టైంలో అంటే 3 నుంచి 4 గంటల వరకు కూడా మేము సైలెంట్ ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు న్యాయం జరగలేదు. ఇంతవరకు కూడా సరైన దోషికి శిక్ష పడలేదు, సరైన దోషిని అరెస్ట్ చేయలేదు, నిర్ధారించలేదు ఇంతవరకు కూడా. కాబట్టి దీన్ని ఖండిస్తూ మేము ఈరోజు మొత్తం ఇండియా అంతా కూడా గైనిక్ సొసైటీ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేమంతా కూడా ధర్నా చేస్తున్నాము. నేను doctor S Venkataramana, Kurnool OBG society president.